మాకు ఇక్కడ చాలా బాగా నచ్చిందండి. చాలా నీట్నెస్గా చూడడము, వాళ్ళ అనాథలను మంచిగా ఆదరించడము చాలా బాగా నచ్చిందండి. ఇది మా సార్ది పితృమాస సందర్భంగా, పక్షాల సందర్భంగా ఇప్పుడు వచ్చామండి అన్నదానానికి. ఇప్పుడు పితృమాసాలలో అన్నదానం చేయడం వల్ల చాలా మంచి పుణ్యము అవి ఫలితాలు వస్తాయని వచ్చామండి. చేశారు, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, మంచి పూజ చేశారు. మాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఇంతమంది అనాథలను చూడడం కూడా అది శివానుగ్రహం ఉంటేనే సాధ్యమవుతుంది. పేషెంట్లను డాక్టర్తో చూపించడము, మెడిసిన్స్ అవన్నీ మంచిగా నచ్చాయండి. ఎవరైనా కూడా పితృపక్షాలలో వచ్చి ఇలా ఇక్కడికి వచ్చి మరి అన్నదానం చేయడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తాయని.
నేను రావడము రెండోసారి అండి. 4 ఏళ్ళ క్రితం వచ్చినాము. అంత మామూలుగా ఉండే. మేము మళ్ళీ వచ్చే వరకు మొత్తము మారిపోయింది. అన్నము పెట్టడం, చేయడము, వాళ్ళకి స్నానాలు చేపించడము చాలా మంచి విషయం అండి. నాకు చాలా నచ్చింది. ఎందుకంటే మా అల్లుడు, మా అక్క బిడ్డ వాళ్ళ భర్త పేరు మీద అన్నదానంగా ఇవ్వడం జరిగింది. అందు గురించి నేను వచ్చిన చాలా నాకు చాలా హ్యాపీ అయింది.